Karimnagar నుండి వయా కోరటపల్లి, మోతే, గోపాలరావుపేట, పెగడపల్లి మీదుగా జగిత్యాల వరకు బస్సు నడిపించాలని కోరుతూ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ వారం రోజుల క్రితం ఆర్టీసీ అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు. దీంతో స్పందించిన అధికారులు వారి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించారు. ఈ సందర్భంగా ప్రభాకర్ karimnagar ఆర్ఎం సుచరిత, జగిత్యాల డీఎం సునీతను మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సన్మానించారు. గ్రామస్తుల తరపున వారికి కృతజ్ఞతలు తెలిపారు.
రీజనల్ మేనేజరు టీఎస్ఆర్టీసీ గారిని మర్యాదపూర్వకంగా కలిసి గత వారం కింద మేము ఏదైతే కొక్కరకుంట, మోతే, గోల్రామపల్లి, కొరటపల్లి, షానగర్ మీదుగా గోపాలరావుపేట, పెగడపల్లి బస్సు సౌకర్యం లేదని ఏదైతే అడిగినామో, ఈ ప్రజల సౌకర్యార్థము మాకు రైతులకు కూరగాయలు పండించుకున్నటువంటి రైతులకు బస్సు సౌకర్యం కల్పించినారు. కాలేజీకి పోయే విద్యార్థులకు, స్కూల్కి పోయే విద్యార్థులకు, అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి ఈ యొక్క గ్రామాలలో బస్సు సౌకర్యం లేక గత మూడు సంవత్సరాల నుంచి నానా ఇబ్బందులు పడ్డ ప్రజలను వారి సమస్యను గుర్తుంచుకొని వెంటనే మన మాన్యశ్రీ కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి సూచన మేరకు ఆర్ఎం గారు వెంటనే karimnagar డిఎంను, జగిత్యాల డిఎంను సమావేశపరిచి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల బస్ సౌకర్యార్థం తప్పనిసరి ఈ బస్ సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో సమావేశం ఏర్పాటు చేసి ఈ జగిత్యాల నుంచి ఉదయం తొమ్మిది గంటలకు జగిత్యాల నుండి బయలుదేరి పెగడపల్లి, గోపాలరావుపేట్, రామడుగు మీదుగా కొరటపల్లి, షానగర్, గోల్రాపల్లి, మోతే, కొక్కరకుంట మీదుగా karimnagar చేరుకుంటుంది. అదేవిధంగా మళ్ళీ సాయంత్రం తిరిగి ఈ యొక్క ప్రజలను karimnagar చేరుకున్నటువంటి ప్రజలను వారి అవసరాలు తీర్చి తీరిన తర్వాత మళ్ళీ సాయంత్రం ఆరు గంటల నుంచి karimnagar బస్ స్టేషన్ నుంచి ఈ యొక్క బస్సు బయలుదేరి మళ్ళీ ఇదే గ్రామాల నుంచి మీదుగా పేటపల్లి వయా పెగడపల్లి నుంచి జగిత్యాల బస్సు చేరుకుంటా ఉంది.